హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి చెల్లి ఎంగేజ్మెంట్ అనమాట. చెల్లి ఎంగేజ్మెంట్ కోసమే నేను ఊరు వెళ్ళాను. మొన్న థర్స్డే రోజు వెళ్ళాను అనమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఊరు వెళ్తున్నాను సిస్టర్ ఎంగేజ్మెంట్కి అని చెప్పేసి, తనదేనమాట. ఇంకా నేనైతే థర్స్డే రోజు నైట్ వెళ్ళాను. ఎంగేజ్మెంట్ వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఇంకా ఫ్రైడే ఉండి సాటర్డే రోజు నైట్ అయితే రిటర్న్ అయిపోయాను నేను. ఇంకా వచ్చిన తర్వాత వీడియోస్ అనేవి ఒక్కొక్కటిగా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా నిన్నటి వీడియోలో అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ అనేది అప్లోడ్ చేశాను. ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక చూడండి. ఇంకా ఈరోజు అయితే ఎంగేజ్మెంట్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మాయి అయితే ఇంకా మండపంలో ఉందనమాట. తనతో పాటు అక్కడికి వెళ్ళేసి కొద్దిసేపు ఉండి ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి కిందకు వచ్చేసాము. ఇంకా ఎవరైతే గెస్ట్లు అయితే ఎవరు రాలేదండి. అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు మాత్రమే వచ్చారనమాట. ముహూర్తం అనేది కొంచెం త్వరగా ఉంది, ఎర్లీగానే ముహూర్తం అనేది ఉందనమాట. 9:30 are 9:40 ఏదో టైం అయితే చెప్పారండి. ఆ టైంకి అయితే ముహూర్తం ఉందనమాట. ఇంకా అందుకని చెప్పేసి అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు అయితే ఫస్ట్ వచ్చేసారు. కానీ ఇంకా గెస్ట్లు అయితే ఎవరూ రాలేదు. కింద బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా చూసారు కదా, కొంచెం తక్కువే ఉన్నారనమాట మేము వెళ్ళినప్పుడైతే. ఇంకా పైకి మండపం దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పూజలో అయితే కూర్చున్నారు. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి కిందకు వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ, వడ, అలాగే కట్ పొంగలి, దోశలు అనమాట. దోశలు అయితే వేడివేడిగా అప్పుడే వేసి ఇస్తూ ఉన్నారు. పెసరట్టు, అలాగే మామూలు దోశలు కూడా, ఆనియన్ దోశలు కూడా వేస్తున్నారనమాట. మనకి ఏది కావాలంటే అది చేస్తూ ఉన్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వెళ్ళాలి. ఇంకా ఎవరూ రాలేదండి. చూసారు కదా, బ్రేక్ఫాస్ట్ దగ్గర కూడా ఎవరూ లేరు. ఇంకా దోశలు అయితే వేడివేడిగా చూస్తున్నారా ఎలా వేస్తున్నారో.
చెయ్యి ఊపి నాకు ఇట్టు.
ఇంకా తనైతే మా అత్త అనమాట, అంటే మేనత్త అనమాట, అంటే నాన్న వాళ్ళ అక్క. తను వచ్చేసి మా వదినండి, నేను మా నానమ్మ అనమాట, నాన్న వాళ్ళ అమ్మ నాయనమ్మ అనమాట. నానమ్మ కూడా వచ్చింది ఫంక్షన్కి. ఇంకా వీళ్ళందరూ గెస్ట్లు, అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు అందరూ ఉన్నారనమాట. వీళ్ళు కూడా అమ్మాయి తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు. ఇంకా మా మేనత్త వాళ్ళ తోడుకోళ్ళ కూతురు అనమాట వాళ్ళు. వీళ్ళు వచ్చేసి మా అక్క అండి, అంటే మా అమ్మ వాళ్ళ అక్క కూతురు, పెద్దమ్మ కూతురు అనమాట. నాకు అక్క అవుతుంది, మా అక్క బావ అనమాట వాళ్ళిద్దరు. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడుతూ ఉన్నాము. మేము బ్రేక్ఫాస్ట్ చేసేసరికి వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇంకా పెద్దమ్మ కూతురు అమ్మ వాళ్ళ ఊరే అనమాట. తను కూడా తను ఇచ్చింది కూడా అమ్మ వాళ్ళ ఊరే ఇచ్చారనమాట. ఇంకా ఊళ్ళోనే ఉంటారు వాళ్ళు కూడా. ఇంకా తనతో అయితే కాసేపు మాట్లాడుతూ ఉన్నాను. ఎంతైనా అక్క చెల్లెళ్ళు కదా, అలా ముచ్చట్లు పెడుతూ ఉన్నాం అనమాట. ఇంకా ఏదో మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా చూసారు కదా, ఇంకా పైకి అయితే వచ్చేసామండి. బ్రేక్ఫాస్ట్ అయితే చేసి మండపంలోకి మళ్ళీ వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టార్టర్స్ మంచూరియా అయితే ఇచ్చారనమాట. మళ్ళీ మంచూరియా కూడా తీసుకొని తింటూ ఉన్నాము. ఇంకా మంచూరియా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. తింటూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ కూడా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా తనైతే <laughs> ఫోటో తీస్తున్నానని చెప్పేసి పోజ్ అయితే ఇస్తూ ఉంది. ఇంకా అమ్మాయికి అయితే పూజ కూడా అయిపోయి బట్టలు పెట్టేసి తన శారీ కూడా కట్టేసుకుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది అనమాట. తనేనండి పెళ్లి కూతురు, engagement తనకేనమాట. రెడీ అయిపోయింది, శారీ కూడా కట్టేసుకుంది అనమాట. అబ్బాయి పూజ అయితే జరుగుతూ ఉంది ఇప్పుడు. ఈ లోపు అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తనతో పాటు కొంచెం షూట్ చేద్దామని చెప్పేసి ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి నేనైతే రూమ్లోకి వచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అప్పటికే ఇంకా వచ్చేసారనమాట గెస్ట్లు. ఇంకా చాలా వరకు అయితే వచ్చేసారు. తనేనండి పెళ్లి కొడుకు. పూజ అంతా అయిపోయింది. అబ్బాయి కూడా బట్టలు మార్చేసుకొని రెడీ అయిపోయి వచ్చేసాడు అనమాట. ఇంకా అమ్మాయి కూడా రెడీగా ఉంది. ఇంకా engagement అయితే స్టార్ట్ అవుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి.
ఏంది అప్పుడే ఎందుకు? అవునా? అలా సాంప్రదాయాలు మారినాయి. ఏ నక్షత్రం ఏంటి?
ఏం లేనప్పుడు నీకెందుకు జరగక? వీడియో తీయాలి, వీడియో తీయాలి నేను, వీడియో తీయాలి నేను. పిల్లలు రాలా, దానికి ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఏంటది?
రాలా, వాళ్ళ ముగ్గురు వదిలేసి వచ్చాను.
ఓకేనా?
ముగ్గురు
మీ వారికి
అమ్మాయి నువ్వు అడ్డం రాదు.
వారు 1 2 3 చెప్పాలి, 1 2 3 చెప్పాయా? ఓం యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
వద్దు, నువ్వు అడ్డం.
నువ్వైతే ఖాళీగా ఉండవు కానీ 2 రోజులు వాళ్ళందరూ నడవలు చేసి వదిలేసాడు.
ఓకేనా? పశుమాన్ భవతి.
బయట రమ్మా.
పుష్పమాలికాం సమర్పయామి.
నీకు ఉంగరాలు తర్వాత చూపిస్తాడు. ఎందుకంటే వదిలిపెట్టి
ఓం ఓం హిరణ్యరూపస్య హిరణ్యపదే అగ్నిపటమ. ఓం ధ్రువం తేరాజరుణో ధ్రువం దేవో బృహస్పతిః అపయదాం ధ్రువం ధ్రువం ధ్రువే అభిషా అయం తేరాజరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రైంద్రస్యాగ్నిసరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువే అభిషా అయం చ బ్రహ్మణస్పతిః.
సౌమి ఊచి సౌమి వాళ్ళ అమ్మమ్మ కూడా పిల్లలాగే ఉంది.
ఆ అమ్మాయి ఎవరు అవతల అమ్మాయి అమ్మాయి
ఆ అమ్మాయి ఎవరు మళ్ళా?
పోదు కుట్టులేదు.
ఊరిని.
సీతారామయ్య గారు.
ఇంకా వీళ్ళు వచ్చేసి నా పక్కన కూర్చుంది మా అత్తయ్య అనమాట. అంటే మా వారు వాళ్ళ అమ్మ, సొంత అత్తయ్య అనమాట. ఇంకా పక్కన వచ్చేసి మా ఆడపడుచు, మా వారికి అక్కయ్య అనమాట, పెద్ద అక్కయ్య. మా వారికి ముగ్గురు అక్కయ్యలు, పెద్ద అక్కయ్య అనమాట, పెద్ద ఆడపడుచు, మా అత్తయ్య, నేను, ఇంకా ముగ్గురం కూర్చొని ఉన్నాము. ఒకసారి ఒక క్లిప్పింగ్ అయితే తీసానమాట. కొంచెం ఇలాంటివి అప్పుడప్పుడు క్లిప్స్ అనేవి యాడ్ చేసుకుంటూ ఉంటే మనకి ఒక మెమొరీ లాగా ఉంటుంది కదా, అందుకోసం అనమాట ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. చూశారు కదా, ఇంకా గెస్టులందరూ వచ్చేసారు, ఫుల్ అయిపోయారనమాట.
దగ్గర కొంచెం. యా.
ఇంకా నా పక్కన ఉన్నది తనేమో మా ఫ్రెండ్ అనమాట, మా ఫ్రెండ్ కూతురు. ఫ్రెండ్ అంటే నా క్లాస్మేట్ కాదండి, తను చిన్నప్పటి నుంచి మేము ఒకే ఊరు కదా, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అనమాట. కలిసి ఆడుకున్న ఫ్రెండ్స్, ఊర్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా అలాగా. క్లాస్మేట్ అయితే కాదు, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. ఇంకా అదే ఇంకా ముచ్చట్లు పెడుతూ ఉన్నాము. ఇక్కడ నానమ్మ, నేను, వాళ్ళ పాప అనమాట. ఇంకా నలుగురం నుంచొని మాట్లాడుతూ ఉన్నాము.
మళ్ళీ ఎత్తుకోవాలి పోమ్మా. నీ సెల్ మీ అమ్మకి ఇచ్చిపో. ఇదిగో మది పట్టుకో. నీ సెల్ పోతే ఎట్టా? అమ్మా ప్రత్యూష.
ఇంకా వాళ్ళైతే తాతయ్య నానమ్మ అండి, అంటే నాన్న వాళ్ళ అమ్మ నాన్న అనమాట. ఇంకా నానమ్మ అయితే కొంచెం ఫంక్షన్కి అలా వచ్చే ఓపిక అయితే ఉంది, కానీ తాతయ్యకి అయితే మాత్రం అస్సలు ఓపిక లేదనమాట. ఈ ఫంక్షన్ కోసమే తనని దగ్గరుండి తీసుకొచ్చారనమాట. కారు పంపించి దగ్గరుండి తీసుకొచ్చి మళ్ళీ ఆ ఫొటోస్ అవన్నీ కొంచెం మెమొరీ లాగా ఉండడం కోసం అనమాట. ఇంకా తనను కూడా తీసుకొచ్చారు. తనకైతే ఒక్కడే నడిచి వచ్చి నడిచి వెళ్ళేంత ఓపిక అయితే అసలు లేదు. ఓపిక అయితే అయిపోయిందనమాట తనకు. నాకు తెలిసి 100 ఇయర్స్ అయితే ఉండొచ్చు, అంత ఏజ్డ్ అనమాట.
రండి, మీరు కూడా జాయిన్ అవ్వండి. మీరు కూడా వచ్చి నిల్చోండి.
అందరికి వెలిగించు. అర్రర్రర్ర. అది ఒకటి తీసేసి ఒకటి మధ్యలో పెట్టు. రెడ్ తీసావు.
రెడ్ తీ, రెడ్ తీ, రెడ్ తీ.
Clap clap clap. Cut చేయండి. క్లాప్స్.
ఓకే, అది తీసారు ఒకసారి.
అరే వాళ్ళని కట్ చేసి.
తినిపించేసి కెమెరా చూడొద్దు, న్యాచురల్ తినిపించేసి.
నీకు అయిందా?
సరే, నైఫ్ తీసుకోండి.
వీడియో కాల్ చేసి
సో కట్ చేయండి మళ్ళీ అలా జస్ట్ అలా హోల్డ్ చేయండి.
ఇంకా last and final cake cutting తోటి అయితే ఎంగేజ్మెంట్ అయిపోయిందనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఇంకా కేక్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.